దేశవ్యాప్తంగా రిజర్వేషన్లు రాజ్యాంగంపై రగడ కొనసాగుతుంది. బీజేపీకి వేసే ప్రతి ఓటు రిజర్వేషన్లకు రద్దు వేసినట్లేనని, రాజ్యాంగం రద్దుకు మద్దతు ఇవ్వడమేనని కాంగ్రెస్ వాదిస్తుండగా, తాము రాజ్యాంగానికి వ్యతిరేకం కాదని, రిజర్వేషన్లను ఎట్టి పరిస్థితుల్లోనూ రద్దు చేయబోమని బీజేపీ స్పష్టం చేస్తోంది. ఈ రెండు విషయాలపై జాతీయ పార్టీల మధ్య కొద్ది రోజులుగా డైలాగ్ వార్ నడుస్తోంది. బీఆర్ఎస్ బాస్ మాత్రం ఈ అంశంపై నోరు మెదపడం లేదు. దీంతో కేసీఆర్ సైలెన్స్ పై రాష్ట్ర రాజకీయాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. ఎందుకు మౌనం వహిస్తున్నారని ఆ పార్టీ వర్గాలు చెవులు కొరుక్కుంటున్నాయి. లోక్సభ ఎన్నికల్లో ప్రతి అంశాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటున్న కేసీఆర్ రిజర్వేషన్ల అంశంపై మాత్రం మౌనంగా ఉండటంపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కవిత బెయిల్ కోసమే ఈ విషయంలో బీజేపీని కేసీఆర్ నిలదీయడం లేదా? ఈ ఈ అంశంపై స్పందిస్తే అది కాంగ్రెస్ కు ఫేవర్ చేసినట్లు అవుతుందని నోరు మెదపడం లేదా అని చర్చ జరుగుతోంది. ఇటీవల కేసీఆర్ ప్రసంగంలో ఎక్కడా కూడా రిజర్వేషన్ల అంశమే లేదు. ఆయన హయాంలో ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇచ్చి విస్మరించడం మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. అయినా ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తామని బీజేపీ నేతలు చెప్తున్నా కేసీఆర్ స్పందించకపోవడం చూస్తుంటే కవిత బెయిల్ కోసం కాంప్రమైజ్ అయినట్టుగా ప్రచారం జరుగుతోంది. అదే సమయంలో మరో వాదన కూడా వినిపిస్తోంది. బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ రాజ్యాంగాన్ని మార్చాలని డిమాండ్ చేసిన సంగతి తెలిసిందే. దీంతో ఈ అంశంపై ఇప్పుడు ఏం మాట్లాడినా బీఆర్ఎస్ కు ఇబ్బంది అవుతుందని అంచనా వేసే కేసీఆర్ సైలెన్స్ మెయింటైన్ చేస్తున్నారన్న ప్రచారం జరుగుతోంది. దేశవ్యాప్తంగా రిజర్వేషన్లు రాజ్యాంగంపై రగడ కొనసాగుతుంది. బీజేపీకి వేసే ప్రతి ఓటు రిజర్వేషన్ల రద్దుకు వేసినట్లేనని, రాజ్యాంగం రద్దుకు మద్దతు ఇవ్వడమేనని కాంగ్రెస్ వాదిస్తుండగా, తాము రాజ్యాంగానికి వ్యతిరేకం కాదని, రిజర్వేషన్లను ఎట్టి పరిస్థితుల్లోనూ రద్దు చేయబోమని బీజేపీ స్పష్టం చేస్తోంది. ఈ రెండు విషయాలపై జాతీయ పార్టీల మధ్య కొద్ది రోజులుగా డైలాగ్ వార్ నడుస్తోంది. బీఆర్ఎస్ బాస్ మాత్రం ఈ అంశంపై నోరు మెదపడం లేదు. దీంతో కేసీఆర్ సైలెన్స్ పై రాష్ట్ర రాజకీయాల్లో జోరుగా చర్చ జరుగుతుంది. ఎందుకు కేసీఆర్ మౌనం వహిస్తున్నారని ఆ పార్టీ వర్గాలు చెవులు కొరుక్కుంటున్నాయి. లోక్సభ ఎన్నికల్లో ప్రతి అంశాన్ని అడ్వాంటేజ్ గా తీసుకుంటున్న కేసీఆర్ రిజర్వేషన్లపై అంశంపై మాత్రం మౌనంగా ఉండటంపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కవిత బెయిల్ కోసమే ఈ విషయంలో బీజేపీని కేసీఆర్ నిలదీయడం లేదా? ఈ అంశంపై స్పందిస్తే అది కాంగ్రెస్ కు ఫేవర్ చేసినట్లు అవుతుందని నోరు మెదపడం లేదా అనే చర్చ జరుగుతోంది. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని అందించడానికి మా క్రైమ్ బ్యూరో చీఫ్, మా తెలంగాణ బ్యూరో చీఫ్ మహేందర్ అందిస్తారు. మహేందర్,
స్వాతి, మొత్తంగా దేశవ్యాప్తంగా రిజర్వేషన్ల రాజ్యాంగంపై రగడ కొనసాగుతున్నట్టు చెప్తుంది. ఒకవైపు కాంగ్రెస్ బీజేపీ మధ్య ఈ రిజర్వేషన్ల పైన ఆ దాదాపు మాటల యుద్ధం కొనసాగుతూనే ఉంది. రిజర్వేషన్ రద్దుకు కాంగ్రెస్ ప్రయత్నం చేస్తుందంటూ వాదిస్తుండగా, మేము రిజర్వేషన్ కు వ్యతిరేక కాదన్నట్లుగా ఇటు బీజేపీ వాదిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్ రద్దు చేయబోమని కూడా బీజేపీ స్పష్టం చేస్తుంది. దానికి తగ్గట్టు కేంద్ర మంత్రులు ఒక ఇక్కడ కూడా ప్రతి ప్రోగ్రామ్ లో కూడా వాళ్ళు చెప్తూనే ఉన్నారు. ఎక్కడ సభలు జరిగినా కూడా అక్కడ సూటిగా చెప్తూనే ఉన్నారు, ప్రజలకు విశ్లేషిస్తూ మరీ చెప్తున్న నేపథ్యం. సో ఈ రెండు జాతీయ పార్టీల మధ్య కొద్ది రోజులుగా ఈ రిజర్వేషన్ల డైలాగ్ వార్ నడుస్తూనే ఉంది. మొత్తానికి ఈ సందర్భంలో గతంలో కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో ఏ ఒక్క మాట మాట్లాడినా దాన్ని ఆసరాగా తీసుకొని, అవకాశంగా తీసుకొని ఒంటి కాలుపై లేచేటువంటి బీఆర్ఎస్ బాస్ మాత్రం ఈ రిజర్వేషన్ అంశం, ప్రధానమైనటువంటి ఈ రిజర్వేషన్ అంశం పైన నోరు మెదపడం లేదు. దీంతో సార్ కేసీఆర్ సైలెంట్ పై రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఒక జోరుగా చర్చ అయితే కొనసాగుతుంది. ఎందుకు కేసీఆర్ మౌనం వహిస్తున్నారు? ఆ పార్టీ వర్గాలు కూడా ఆ ఇదే విషయాలపైన కూడా చర్చించుకుంటున్నాయి. లోక్సభ ఎన్నికల్లో ప్రతి అడ్వా అంశాన్ని కూడా అడ్వాంటేజ్ గా తీసుకొని కేసీఆర్ ముందుకెళ్లే అవకాశం ఉంది. దాదాపు ఆ రకంగా ఇప్పటికీ జరిగినటువంటి బస్ షోలో కావచ్చు, ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రోగ్రామ్, లైవ్ ప్రోగ్రాంలు కావచ్చు, వీటిలో కూడా రెండు పార్టీలు అయినా ఎక్కుపెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ రిజర్వేషన్ల రగడ జరగడం, మరి ముఖ్యంగా గతంలో బీసీ రిజర్వేషన్ అంటూ, మహిళా రిజర్వేషన్ అంటూ, మాదే గొప్పతనం అంటూ దేశవ్యాప్తంగా కవితనే బీసీ రిజర్వేషన్ కావచ్చు, మహిళా రిజర్వేషన్ మొత్తం కవితనే దీన్ని మొత్తం ఆద్యం పోసింది అనేటట్టుగా ఒక రకమైనటువంటి మానియా తీసుకొచ్చి ఆ రకంగా ప్రచారాలు చేసుకున్నారు లిక్కర్ స్కామ్ కేసు నడుస్తుండగా. మరి అలాంటి సందర్భంలో మాట్లాడినటువంటి కేసీఆర్ ఇప్పుడు ఆ ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత లోక్సభ ఎన్నికలు మాత్రమే ఇప్పుడు పార్టీకి ఆ ఒక అవకాశం ఉంది, పార్టీ నిలబడడానికి కూడా, పార్టీ ప్రయోజనాలు కాపాడుకోవడానికి కూడా. మరి ఇలాంటి సందర్భంలో రిజర్వేషన్ అంశం పైన ఆయన ఎక్కడ కూడా మాట్లాడడం లేదంటే దీంట్లో చాలా వరకు కూడా అనుమానాలు వస్తున్నాయి. అసలు ఈ అంశంపై స్పందిస్తే కాంగ్రెస్ ఫేవర్ చేసిన అవుతుందని నోరు మెదపడం లేదా, లేక ఆ మౌనంగా ఉంటే బీజేపీకి అనుకూలంగా ఉంటుందా అనేటువంటి అనుమానాలు కూడా వస్తున్నాయి. ఇక ఇటీవల కేసీఆర్ ప్రజలు ఎక్కడ కూడా రిజర్వేషన్ అంశం ఒక్క ఒక్క దగ్గర కూడా లేదు, చేయలేదు కూడా. ఆయన ఇప్పటికే ముస్లిం హయాంలో ఆ గతంలో తన హయాంలోనే ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని హామీ ఇచ్చాడు, దర్గా విస్మరించాడు కూడా. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో తీవ్ర నష్టాన్ని మిగిల్చింది ఆ హామీ కూడా. అయినా ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తామని బీజేపీ నేతలు చెప్తున్నా కేసీఆర్ స్పందించకపోవడం చూస్తుంటే మరి ఒకవైపు ఆ కవిత బెయిల్ కోసం కాంప్రమైజ్ అయినట్టుగా కూడా ప్రచారం కొనసాగుతుంది. బీజేపీతో ములాఖాత్ అయ్యాడని కూడా ప్రచారం కూడా జోరుగా జరుగుతుంది. ఆ రకంగా కాంగ్రెస్ శ్రేణులు కూడా ప్రచారం చేస్తున్నారు. సో ఈ సమయంలో మరో వాదన కూడా అనిపిస్తుంది, బీఆర్ఎస్ హయాంలో కేసీఆర్ రాజ్యాంగాన్ని మార్చాలని డిమాండ్ చేసిన సంగతి కూడా తెలిసింది. ఆయన ప్రగతి భవన్ సాక్షిగా అలాగే బీఆర్ఎస్ భవన్ సాక్షిగా రాజ్యాంగాన్ని మారుస్తామని కూడా గతంలో ఆయన చెప్పాడు. సో ఈ అంశంపై ఇప్పుడు మాట్లాడినా బీఆర్ఎస్ కి ఇబ్బంది అవుతుందని అంచనా వేసి మరి కేసీఆర్ సైలెంట్ మెయింటైన్ చేస్తున్నారని ప్రచారం కూడా కొనసాగుతుంది. సో కేసీఆర్ ఇప్పుడు మౌనంగా ఉండడం అనేది మరి తెలంగాణ ప్రజలు రిజర్వేషన్, ముఖ్యంగా బీసీలు మైనార్టీలు రిజర్వేషన్లు అంశం పైన బీజేపీ కాంగ్రెస్ మధ్య జరుగుతున్నటువంటి ఈ రగడలో తాను కల్పించుకుంటే ఒక సమస్య, కల్పించుకోకపోతే ఒక సమస్య అనేటట్టుగా ఆ భావిస్తున్నారు. మరి తాను కనుక దీనిపైన స్పందించకపోతే మాత్రం ఆ ఖచ్చితంగా వచ్చేటువంటి ఇంకా కొద్ది రోజుల్లోనే పది పదకొండు రోజుల్లో ఉన్నటువంటి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం ఆ తనకు ఈ రిజర్వేషన్ అంశానికి సంబంధించినటువంటి ఆ విషయం పైన మాత్రం ఓట్లను కూడా చాలా వరకు ముఖ్యంగా రిజర్వేషన్లు ఎవరైతే కోరుకుంటున్నారో, ఎవరైతే రద్దు కోరుకుంటున్నారో ఈ అంశం పైన తను ఎవరికి అనుకూలం ఎవరికి వ్యతిరేకం అనేటువంటి ఎదురు చూస్తున్నారు. వాళ్ళ నుంచి మాత్రం ఇబ్బంది ఎదురయ్యే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తుంది. సో ఈ సందర్భంలో మరి ఆయన స్పందన మరి ఇకపైన స్పందిస్తారా లేక ఇలాంటి వ్యవహారం ధోరణి ఆయన మెయింటైన్ చేస్తారా అనేది మాత్రం ఆ ఒక అనుమానంగా అయితే ఇంకా కొనసాగుతూనే ఉంది. మరి స్పందిస్తే మాత్రం ఒక సమస్య, స్పందించకపోతే ఒక సమస్య అనేటట్టుగా తనకు ఈ రిజర్వేషన్ రగడ విషయం అయితే తనకు తన పార్టీ మనుగడకు ఇది ఒక పరీక్షగానే అనుకోవచ్చు స్వాతి.